రాత్రికాల సమయంలో ప్రభువా, ఈ యొక్క క్రిస్మస్ యొక్క పరమార్థం ఏంటి? మేము ఎవరిని పూజించాలి? మేము ఎవరిని ఆరాధించాలి? అసలు దేవాది దేవుడు ఎవరు? ఇటువంటి విషయాలు కొన్ని మేము ప్రభువా తెలుసుకుని ప్రభువా వాటి ప్రకారంగా మేము పూజించి ఆరాధించి ఘనపరచడానికి కృప చూపండి. ఈ యొక్క స్వరాన్ని వినుచున్న ప్రతి ఒక్క వ్యక్తిని, కుటుంబాన్ని, గ్రామాన్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, వారి యొక్క సత్యాన్వేషంలో ఈ యొక్క సత్యమును వారు గ్రహించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. చదివిన వాక్య భాగాన్ని మా వినికిడిలో విరిచి పంచిపెట్టమని యేసు శ్రేష్టమైన నామములో వినయంతో వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరూ సంతోషంగా ఉన్న వారు ప్రభువుని స్తుతిద్దాం. ఎందుకు సంతోషంగా ఉన్నారు? ఒకరికా, ఇద్దరికా, కుటుంబానికా? లేదు, ప్రజలందరికీ. ఆమందరికి స్తోత్రం. ఈ రాత్రికాల సమయంలో కొన్ని విషయాలు మీకు జ్ఞాపం చేయాలి. ఎవరు ఆ జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూస్తూ పూజింపదగిన వాడు, మిగతా వారు పూజింపదగిన వారు కారా అంటే కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక జ్ఞానులు కొన్ని యేసు తప్ప మరొక దేవుడు పూజించాలి. గమనించినట్లయితే మనం ఇక్కడ గమనించినట్లయితే, ఆలోచన చేస్తున్నట్లయితే కొన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని తీసుకొచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అంటే అయితే ఇక్కడ గమనించి ప్రతిమ ఏమైనా మే రాజు అయితే మేము పూజించవలసింది ఎవరినో తెలుసా? ఇంకా ఆ దేవాసించడం మనం చూడబో. అనేక మంది మనం గమనించినట్లయితే ఇంకా అందుకు మోకదు తెలుగు వారు కనుక వాదు దేవుని పూజించే కీర్తన విమోచన. ఈ లోకంలో ఎన్నో నామాలు ఉన్నాయి. అన్ని నామాల కన్నా పైనామం మన యేసే నామం. చప్పలు కొట్టరు ఏంటండి? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, గ్రామస్తులారా, ఈ రాత్రికాల సమయంలో మేము ప్రకటించే నామం ఏంటో తెలుసా? అన్ని నామాల కన్నా పై నామం అది యేసే నామం. దేని స్తోత్రం, హల్లెలూయా. ఆ నామం మాత్రమే పూజింపదగినది. ఈ లోకములో ఎవ్వరు పూజింపదగిన పూజింపదగినానికి అర్హులు కారు. ఒకే ఒక ఆయన, ఆయన పరిశుద్ధుడు. దేనికి స్తోత్రం. మిగతా వారు పరిశుద్ధుడు కాదా అంటే అది పూజించే వారికి అర్థమవుతుంది. ఒకే ఒక ఆయన, ఆయన పరిశుద్ధుడు. ఎందుకు పరిశుద్ధుడో తెలుసా అండి? ఆయన కన్యక గర్భమున కన్యక గర్భమున పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిన దేవుడు ఆ ప్రభు అయిన యేసయ్య.
అందుకే ఆయన ఎవరట? పరిశుద్ధుడు. మనమందరము పురుష సంతానం అయితే ఒకే ఒక్క వ్యక్తి ఆ యేసుని ఆరాధించాలి అంటే ఆయన స్త్రీ ఇవ్వనే ఇవ్వలేడు. ఎందుకో తెలుసా? మా కారు దేవాది దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు కనుక. అనగా పురుష పూజించడం ద్వారా ఏం కలుగుతుంది? ఏమైనా లాభం? ఈ రోజున మనం పూజించి రాకపోవచ్చు, కానీ మనకు ప్రా అందరూ చనిపోతారని మన అందరికీ తెలుసు. చనిపో ఒకటి మోక్షము, ఒకటి పాతాళ నిర్ణయించుకోవటం కాదు. ముందే మనం ఏం చేసుకోవాలి? నిర్ణయించుకోవాలి. చాలాసార్లు నేను జ్ఞాపం చేస్తాను, మొట్టమొదటిగా మనము ఎక్కడికి వెళ్తున్నామో నిర్ణయించుకోవాలి. బస్సుకి వెళ్తామా? ఏం చేసుకోవాలి? కొత్తగూడెం వెళ్ళే వాళ్ళము ఇల్లందు బస్సు వచ్చి అప్పుడు ఏమంట మళ్ళా పోయి ఏం చేయాలి? తిరిగి రావాలి. ఇటు నీ ప్రయా ప్రయాణం కష్టం అవట్లేదా? మళ్ళా తర్వాత నేను ఇల్లందు వెళ్తే జరుగుతుందా? ఇలాగా మనం గమనించినట్లయితే మనం బ్రతుకున్నప్పుడే నిర్ణయించుకోవాలి, మనం మోక్షానికి పోవాలా? అది నా మోక్షానికి వెళ్ళలేడు ఆ వ్యక్తి. డైరెక్ట్ ఎక్కడికి పోతాడో తెలుసా? పాతాళానికి. ఎందుకయ్యా? ప్రజల్ని పాపము నుండి విమోచించేవాడై ఉండు. రెండు పిల్లరా, చాలామంది పొట్టను బాగా పూజించుకుంటారట. నేను చెప్పడం లేదండి, బైబిల్ చెబుతుంది. చూడండి ఇక్కడ వారి కడుపే వారి దేవుడు, కడుపు వాళ్ళకి దేవుడు. దేన్ని పూజించుకుంటారా అంటే పొట్టనే పూజించుకుంటూ ఉంటారు. మరి ఎక్కడికి పోతాం? స్తోత్రం. చూడండి, చాలా మంది ఎవరిని పూజిస్తే తిండి, ఈ లోకంలో అంతా తిండి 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 బోతులు దేవుని రాజు. ఈ రోజు నా ప్రియమైన స్నేహితుడా, సహోదరి, ఎవరినైనా ఒక బొమ్మను పెట్టి పూజించుకుంటున్నావా అంటున్నారు ఈ రోజుల్లో. ఏంటి లేఖనం చెబుతుంది. అందుకే తూర్పు పాపము నుండి విడిపించేవాడు. పెట్ల తెలివి తక్కువగా ప్రయాణం చేయాలా, మోక్షం పోవాలి. ఈ రోజునటువంటి ఆశ నీకుంటే గమనించండి, దేవుని పూజించడానికి వీల్లేదని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. అట్లా కనుక ఇక్కడ మనం చూస్తున్నాము, దేవుని మాత్రమే పూజించాలి, శుద్ధుడై ఉండాలి. ఆయన పరమును విడిచి భూలోకానికి ప్రభువే మనకు కనిపించబోతున్నాడు. దేని స్తోత్రం. ఒక కులానికో ఒక మతానికో వాళ్ళకు రక్షకుడైన దేవుడు ఇది వాటి వాటిని పూజించుకుంటారు. కొంతమంది స్త్రీలు దేవుడు ఆ చుట్టూ అద్దంలో చూసుకుంటూ ఉంటూ ఏంటి, కొంతమంది ఇల్లే దేవుడు మురిసిపోతూ ఉంటారు, ఇల్లే దేవుడు ఇంటిని పూజించుకుంటూ ఉంటారు. ఈ క్రిస్మస్ టైంలో కూడా కప్పలు అంటే ఇటువంటి అన్ని వండుకుని తింటూ ఉంటారు. విజయ్ విజయ్ ఓకే, దాని స్తోత్రం. ఇటు చూడండి, ఎవరైనా ఉంటే కొంచెం తెలియచేయండి. వెరీ గుడ్, దాని స్తోత్రం. గమనించి ఆ ఇంటిని చూసుకుంటూ అండి కొంతమంది ఎవరు ఆ యొక్క గ్రానైట్ లేకపోతే స్టవ్లో లేకపోతే అయ్యో లేకపోతే అది ఇది అంటే అంటే ఇలాగా పూజించుకుంటారు. నువ్వెవరిని పూజించడానికి వచ్చావు? నువ్వెవరి గురించి వింటున్నావు? ఈరోజు ఎందరో పెట్టాడో నీ కొరకు పరమనుడు చీపులో కనివలసి వచ్చింది. ఆయన పరిశుద్ధమైన రక్తం అంతా నీ కొరకు దారపోశాడు. ఎవరు కూడా ప్రపంచంలో చేయాలని గొప్ప, అందుకే ఆయన్ని ఘనపరచాలి. ఆలోచించుకో. ఆ పూజ ఏదైనా ఒక కార్యం చేస్తామంటే దానికి ప్రయోజనం ఉండాలి. వ్యవసాయం చేసే సంస్కారాలు చేస్తూ ఉన్నామంటే ఆ పూజను బట్టి మనం మోక్ష రాజ్యము చేరాలి కావని దేవుని యొక్క లేఖను వచ్చిన తర్వాత ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. మరియను ఆ శిశువును చూసి సాగిలు పడి ఆయన పూజించి పైనామం యేసయ్య. అది అంటే అన్ అన్నిటికంటే ఎత్తుగా ఉందంటే అది. ఒకసారి ఆ పాట పాడుకుందామా? అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, అన్ని నామముల కన్నా పైనామము యేసుని నా యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము, హోసన్న హల్లెలూయా అల్లే కలిగిన యేసు నామము. జయశీలుడైన హోసన్న హల్లెలూయా హల్లెలూయా తగినది క్రీస్తేసునా నిత్య నరకాగ్నిలో నుండి క్రీస్తేసు నామము.
జయం జయము సాతాను శక్తుల్ లయం లయము హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. వలనే మనకు రక్షణ కలగబోతుంది. ఆ నామం వలనే మనకి విమోచన కలగబోతుంది. అది ఎరిగి ఉన్నారు ఎవరు? తర్వాత ఏం జరిగింది? ఆ పూజించి తమ పెట్టెలను విప్పి ఆ ఆ చప్పట్లు కొడతాం హల్లెలూయా. వాళ్ళు ఏమయ్యారండి? అబ్బా ఈ రోజు నీ పూజించే పూజ నీకేం కలిగించాలో తెలుసా? ఆనందం కలగాలి, సంతోషం కలగాలి. ఆమేన్. ఎందుకో తెలుసా? నేను పరలోక రాజ్యానికి వెళ్ళబోతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళబోతున్నాను? నేను మహిమ రాజ్యములోనికి వెళ్ళబోతున్నాను. ఈ లోకములో ఈ లోకములో ఎవరిని పూజించినా కానీ చావదు, నిత్యము కూడా అగ్ని బగ్గ బగ్గ మండుతూ ఉన్నాయి. అటువంటి భయంకర సమయంలో మనం ఎవరిని ఆరాధిస్తున్నాం? ఎవరిని పూజిస్తున్నాం? పూజిస్తున్నాం మనం దేవుడు ఒక్కడే దేవుడు, దేవుడు ఒక్కడే దేవుడు. ఆ మాటతో కలగజేశాడు. సృష్టిని నోటి మాటతో కలగజేశాడు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చూపించారు. గుడ్డి వారికి చూపునిచ్చాడు, చెవిటి వారికి వినికిడిచ్చాడు, మూగవారికి మాటనిచ్చాడు, లేపాడు. అదండి. ఎవరై ఎవరైనా ఇలా చేశారని లేదంటే పూజారుడైన ఆ పరిశుద్ధుడైన ఆ పవిత్రుడైన విమోచకుడైన ఆ అత్యానందం కలగబోతుంది. ఈ సంతోషము నీకు కావలనా? ఈ సంతోషము నీకు సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే అయిన సంతోషం. హల్లెలూయా. ఎప్పుడు ఎప్పుడు ఏం చేయబడ్డారు? అక్కడే గొల్లలు కూడా చూస్తాం. గొల్లలు కూడా గొల్లలు కూడా ఎవరు పూజించారు? ఎవరిని పూజించినా నీకు సంతోషం లేకపోవచ్చు, కానీ పూజింపదగినైనా నీ ఇంట్లో నీ హృదయంలో సంతోషమే కాదు, సంతోషం అందమైన పట్టణమును నీ కొరకు నా కొరకు సిద్ధపరిచాడు ఆయన. ఇతర కంట్రీకి వెళ్ళాలంటే మనకేముండాలి? మొట్టమొదటిగా పాస్పోర్ట్ ఉండాలి. ఆయన నీకు వీసా ఇస్తున్నాడు, టికెట్ ఇస్తాడు. యేసు కట్టేను సుందరముందరము బంగారిల్లు కన్నీరును కల. ఎంత డబ్బున్నా కలవరాలే. ఎంత కుక్క కుక్క ఒక కుక్కని కొనుక్కున్నారట. ఎన్ని కోట్లు? దాని స్తోత్రం. మనకెందుకు పడేస్తారు వాళ్ళు? కుక్కకు పడేస్తారు. దాని స్తోత్రం. మనం ఎవరిని ఆరాధించినా, ఎవరిని పూజించినా, ఎవరిని పూజించినా ఆ దేవాది దేవుని పూజించకపోతే ప్రయోజనము లేదు. యేసుని పూజించడం ద్వారా వచ్చే ఆ రక్షణ మనల్ని ఆ పరలోక రాజ్యం తీసుకెళ్ళబోతుంది. ఆ పూజిస్తున్నావా లేకపోతే మనుషుల్ని పూజిస్తున్నావా? నీ పూజ అంటే అనిపిస్తుందా నీకు? ఎప్పుడైనా ఆలోచించావా? మనం చేసే పని ఒక ఆర్టిస్ట్ వేస్తాడు, బొమ్మ వేస్తూ ఉంటాడు. బొమ్మ వేస్తున్నప్పుడు మళ్ళీ ఆయనకి నచ్చి అంతవరకు ఏ నమ్మకం లేకపోతే ఈరోజు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడు, యేసయ్యని పూజించడం. ఆ పూజ వల్ల నీకు వచ్చేటువంటి ఆనందాన్ని యేసయ్య నీకు ఇస్తూ ఉన్నాడు. ఈ లోకంలోనే మాత్రమే కాదు, పరలోకంలో కూడా గొప్ప ఆనంద. ఇదే పూజించటం, యేసయ్యని పూజించటం. పూజించకపోతే అది ఈరోజు తీర్మానం చేసుకోండి. మీకు వందనాలునైనా మీ లేఖనం ప్రకారంగా చెప్పవలసిన మాటలు మేము చెప్పాము, రాసుకోండి. మేము చేసే ఆ పూజ మా ఈరోజే ప్రభువా నీ బిడ్డలు సరిచేసుకోవటానికి ఒక అవకాశాన్ని ఇచ్చారు. ఈరోజే మీ దగ్గరికి వస్తుండగా మిమ్మల్ని పూజించి వారి హృదయాల్లో జరిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, ఈ లోకములో మేము ఏటి రక్షకుడువైన నీవు, రక్షకుడైన నిన్ను మేము పూజించినప్పుడు నిత్య సంతోషాన్ని మేము అనుభవిస్తాం నాయన. అదే జ్ఞానులు అటువంటి ఆనందం సంతోషం ఈరోజు ఈ ప్రజలు కూడా పొందుకుందురుగాక, ఈ గ్రామస్తులు కూడా అనుభవించుదురుగాక నాయన. ఒక రోజున అటువంటి గొప్ప వారి హృదయాల్లో వారి కుటుంబాల్లో మీరు అనుగ్రహించమని మహిమాగ్రంథ ప్రభావం మీకు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున తేడికిని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అలాగే సమయంలో కేక్ కటింగ్ ఉన్నది, దయచేసి అలాగే గ్రామ పెద్దలు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దయచేసి గ్రామంలో ఉన్నవారు రండి, మీ ద్వారా ఈ కేక్ కట్ చేస్తూ అందరం సొంత తర్వాత మన కొరకు యవనస్తులు చక్కటి స్కిట్ను కూడా వేయబోతు ఈ ప్రాంతానికి చేరువచ్చిన మిమ్మల్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. నిజమే, ఈ క్రిస్మస్ ఆనందం, ఈ క్రిస్మస్ సంతోషం మనమందరము పొందుకుందాం గాక. ఇది ఎవరో ఒక్కరిది కాదు, ఇది ఇది అందరిది. యేసు ప్రభు ఒక్కడి కాదు, అందరి వాడు. ఆమె ప్రభు కాదు, అందరికీ ప్రభు. అలాగే ఎంతో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం గ్రామస్తుల్ని, గ్రామ పెద్దల్ని. మాకెంతో ఆనందం. దయచేసి రండి, ఎక్కండి. యేసు రక్తం చేయి, మీరు యవనస్తులు. వెరీ గుడ్, చాలా సంతోషమయ్యా. రండి. అబ్బా బుచ్చి గారు యవనస్తులు రండి. రండి రండి, ఇంక ఇటు ఉండండి. చాలా సంతోషం. ఇటువంటి క్రిస్మస్ మీతో కలిసి మేము చేసుకోవటం మాకు చాలా ఆనందం. రండి రండి, ఇంకా కొంచెం జరగండి ఇటు. పట్టుకొని చేపట్టుకోండి. వెరీ గుడ్, రండి. మీరందరూ మొట్టమొదటి ఇది వెలిగించండి ఎవరో ఒకరు. జాగ్రత్త అండి, ఇటువంటి తీసుకొస్తున్నారు మన వాళ్ళు. మామూలు క్యాండిల్ పెడితే అయిపోతుంది. వద్దులేండి, తీసేద్దాం, ఆగండి, మీరు వెలిగించారు కానీ ఇది వద్దు. అది.
మా గ్రామ నాయకులు కూడా ప్రభు ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని ఎంతగానో సంతోషించడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు. ఈ గ్రామ నాయకులను దీవించమని ప్రార్థన చేస్తున్నా. ఈ గ్రామంలో ఉన్న వారు అందరినీ మీరు దీవించండి ప్రభు. ఈ గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఆశ్చర్య చేర్చిన వ్యవసాయ పనిలో మీరు తోడుగా ఉండండి. వారు చేర్చిన ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. వీరి బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. మంచి ఉన్నతమైన రీతిలో వారి కృపనిచ్చారు. మీరే దీవించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.
Praise Lord.
Praise Lord. Hi Dikshit, praise Lord.
Hi రా ఫ్రెండ్, బాగున్నావా?
బాగున్నావా? బాగున్నారా? నువ్వు బాగున్నావా?
బాగున్నా. ఎటు పోతున్నావు? మేము అటు పోతాంలే, అటే
ఎటు దీక్షిత్, ఒక్కసారైనా రావచ్చు కదా.
పోదామని చెప్పి ఎటన్నా పోదాం.
లేదు దీక్షిత్, ఇవాళ ఆదివారం ఖచ్చితంగా చర్చికి వెళ్ళాలి దీక్షిత్.
అరే ఫ్రెండ్ అని ఊరుకుంటున్నా, చిన్నప్పుడు చెడ్డీ దోస్తు రా నేను, అర్థమైందా?
హాయ్ దీక్షిత్,
ఏందిరా పొద్దున్నే నీది, బయటికి రా, మాకు తెలుసురా రే,
బాగున్నావా దీక్షిత్? లేదు దీక్షిత్, ఈ ఆదివారం చాలా శ్రేష్టమైనది, దేవుడు మన కోసం వచ్చి.
ఆడికి పంపిస్తా నిన్ను,
లేదు దీక్షిత్, అర్థం చేసుకొని చెప్తున్నా, ఎంత చెప్తున్నా అర్థం చేస్తావు దీక్షిత్,
ప్లీజ్. అరే మొన్న పోయిన వారం కూడా ఇదే చెప్పిన, నా దోస్తు అని వదిలే నువ్వు.
ఒక్కసారి ఆలోచించు దీక్షిత్.
అరే తన్నులు ఒకటే తింటాకు, నీది నువ్వు చూసుకొని నువ్వు మార్చుకో, అర్థమైందా?
సరే దీక్షిత్.
అరే ఇంకోసారి నువ్వు
నెల రోజుల తర్వాత.
దీక్షిత్, అరే దీక్షిత్,
ఎవడురా కిషోర్?
దీక్షిత్
అరే నా ఇష్టం అది, నువ్వు నువ్వు చెప్పొద్దు అది, అర్థమైందా?
దీక్షిత్ ఇంత చిన్న ఏజ్లో నువ్వు తాగుడు.
ప్లీజ్. అరే మొన్న కూడా చెప్పా, నువ్వు తాగినప్పుడు నా కళ్ళ ముందు కనపడితే మా నాన్న తెలియకుండా ఎన్నో చేస్తున్నారు. అరే నువ్వు ఫ్రెండ్ అని వదిలేస్తాను, అర్థమైందా?
అరే దీక్ష ఏమైందిరా? అరే దీక్షిత్, అయ్యో దీక్షిత్, అరే దీక్షిత్, అర్జెంట్గా మనం హాస్పిటల్కి వెళ్దాం పా దీక్షిత్.
అరే
నేను హలో సార్,
ఏంటి
మా ఫ్రెండ్కి విపరీతంగా దగ్గు వస్తుంది, విపరీతంగా బ్లడ్ పడుతుంది సార్ నోట్ల నుంచి. ఒకసారి పిలవండి సార్ అర్జెంట్.
ఫీజు కట్టాకనే అక్కడ కౌంటర్ ఉంది, అక్కడ కౌంటర్లోకి
ఓకే, మీ నాన్నకు ఫోన్ చేస్తా దీక్షిత్.
ఏంట్రా
ఓ పేషెంట్ ముందు ఫీజు కట్టాకనే లోపలికి వస్తాడని చెప్పిన, లేదంటే చెప్పిన అన్నీ చెప్పిన, ఫీజు కూడా కట్టమని చెప్పిన కదా.
చెప్పానని చెప్పి నేనేం చదువుకున్నా, నేను ఎంతమందికి ఆపరేషన్ ఈ సిటీలో
Karunakar uncle,
హలో
మనమే famous.
hello Karunakar uncle, అందరూ అంకుల్.
hello, వామ్మో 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 వామ్మో, ఏమైంది ఏమైంది నా కొడుకు? కాలు మోగుతా అయ్యగారు, కసిరా కసిరా మా
ఏంది అంతగానో మొత్తుకుంటాడు?
మీరే సారు
సార్ కొడుకు ఒక
అట్లా
మీరే సారు రండి రండి రండి.
బాధలు చూడలేక ఆయన కంగారు పడుతున్నాడు సార్.
హాస్పిటల్లో అట్లా మొత్తుకోకూడదు.
ప్లీజ్ సార్ చూడండి సార్, ప్లీజ్ సార్.
కొంచెం ఒక్క కంగారు పడకు, కొంచెం దూరం ఉండు.
అంకుల్ కొంచెం
పిల్లగాడి గాలి రాని కొంచెం. జ్వరం వచ్చిందా? జ్వరం వచ్చింది,
సార్, జ్వరంగా సార్, విపరీతంగా దగ్గు వాంతింగ్లు అవుతున్నాయి సార్, బ్లడ్ వాంతింగ్స్ అవుతున్నాయి సార్.
దగ్గు, బ్లడ్ వామిటింగ్స్ ఏంటి? పిల్లగాడు జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది. ఓకే, ఎప్పటి నుంచి దగ్గుతుంది బాబు నీకు? ఏ బాబు మాట్లాడు.
మాట్లాడలేడు సారు, కొంచెం మీరే అర్థం చేసుకోండి.
అరే నానా, నీ పేరేంటి నానా?
నా పేరు Milky doctor.
Milky. Okay, Milky milk, right right, సరే ఓకే. అన్ని అన్ని టెస్టులు చేయి. ఏ ఏమేం చేస్తావు?
ఏమేం చేయాలి డాక్టర్ గారు చెప్పండి.
అరే నువ్వు రోజు చేస్తే చేసేదే చేయరా, నాకు అడుగుతావు. తొందరగా చెయ్యి, తొందరగా చెయ్యి. వచ్చిన ఇదేందిరా,
అయ్యా అయ్యా అయ్యా, ఆగు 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 కొడుకు ఆగు నాయన.
ఏంది ఇది గుండె? మరి ఇది
సరే
సరే, ఇది అసలు ఏం లేదే.
వద్దంటే నువ్వైతే కొడక ఎంత కాడికి తెచ్చుకుంటీరా, కాస్త మంచి నీళ్ళు అన్నీ.
ఎప్పటి నుంచి అవుతున్నాయి
ఏమో సార్, పొద్దున్న నాకు కలిసాడు సార్, పొద్దున్న నేను చర్చికి వెళ్తున్నా ఎమ్మడే ఎమ్మడే కలిసాడు, అప్పటి నుంచి చూస్తాను సార్.
చెప్పురా.
మంచిగానే ఉందని చెప్తున్నా డాక్టర్ గారు.
మరి ఎందుకు దగ్గుతుండా మంచిగా ఉంటే?
ఒక
అదే
మనిషిని చూడమంటే కాళ్ళని చూస్తాడు, నోటి నుంచి కక్కుతుంటే.
ఒక నిమిషం ఆగు. కానీ నాకైతే రిజల్ట్ ఏం కనపడదు అన్నట్లు అనిపిస్తుంది.
డాక్టర్లు అన్నీ చూస్తారు. సరే సార్,
సరే, మీ దగ్గర చూడలేదా?
ఓ ఎటు
మీ దేవుని నమ్ముకోండి, చూద్దాం.
వామ్మో వాయ్యో, డాక్టర్ గారు ఏం లేదంటాను కొడుకు, నీకేం తగిలింది?
ఫస్ట్ మనం ఇంటికి తీసుకెళ్దాం. సరే అంకుల్, మీరైతే జాగ్రత్తగా చూసుకోండి.
చూడు అయ్యా, అబ్బా వద్దంటే నువ్వు మంది సవాసాలు బట్టి గాలి గాలి తిరిగితే ఇంత కాడికి తెచ్చుకుంటే పానం మీదకి. దేవుడు అందరు వదిలిపెట్టిపోయారు, వాడి సవాసం వీడిపాయా.
అంకుల్ బాగున్నారు అంకుల్?
అయ్యా వచ్చిన వద్దా? బాగానే మాటలేస్తుంది అట అయ్యా, మాట్లాడలేకపోతాడు.
సరే అంకుల్, నేను చాలాసార్లు నేను చర్చికి వెళ్తా అంకుల్, చర్చికి రమ్మని చాలాసార్లు పిలిచి
అన్ని తిరిగిన ఏడ ఏమి లేదు అయ్యా, ఇక నా కొడుకుని ఏదో ఒకటి చెయ్యి.
వాళ్ళు చెప్పిన మాటలు కానీ సమస్తము కూడా ఆయన తారుమారు చేసే దేవుడు.
నిజమేనా?
నిజంగా అంకుల్, ఒక్కసారి నేను చెప్పే రెండు మాటలు మీరు వినండి.
ఎవరన్నా బాగుపడ్డారా అట్ట?
నేనే బా మీరు
సరే చెప్పు అయ్యా చెప్పు.
మీకు వా తమ్ముడు ఒక తమ్ముడు మా తమ్ముడు ఉన్నాడు, ఇరవై మూడు సంవత్సరాలు. హాస్పిటల్ ఎన్నో తిరిగాను అంకుల్. ఎక్కడ నేను తిరిగినప్పుడు హాస్పిటల్ కూడా చేర్చుకున్న పరిస్థితి లేదు. ఆ రీతిగా నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేసుకోరని నేను నా తమ్ముడికి చెప్పాను. దేవుడు మంచి ఆయుష్నిచ్చి ఏ డాక్టర్ లేదు ఆ రోజు చూసి బతకరు సీసపోమన్నారు. దేవుడు రెండు సంవత్సరాలు బ్రతికిచ్చి తప్పకుండా చేస్తాడు అంకుల్.
ఒక్కడే చేస్తాడాయా?
మీరు విశ్వసించి మీరు విశ్వసించి నేను చెప్పే మాటలు ఒక్కసారి మీరు ఆలోచించి మీరు ఒక్కసారి నా మాట విన్న కళ్ళు మూసుకోండి అంకుల్.
నిజంగానేనా?
ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, యవ్వన ప్రాయంలో నీ కుమారుడికి వచ్చిన నా తండ్రి, డాక్టర్లకు కూడా అంతుపట్టని వ్యాధితో నీ కుమారుడు బాధపడుచున్నాడయ్యా. అయ్యా నువ్వు మృ మృతులను సైతం లేపే నా స్నేహితుడి పక్షముగా నీకు మొరబెడుచున్నానయ్యా. ఈ రాత్రి మీ కుమారుని దర్శించమని ప్రార్థిస్తున్నానయ్యా. తనలో ఉన్న ప్రతి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ఓకేనా అంకుల్?
సరే అయ్యా.
వెళ్ళొస్తా అంకుల్, జాగ్రత్త
దేవుళ్ళందరూ బాగు చేయలేదు, ఆయన బాగు చేస్తాడు చేయడు మరి. అయ్యా ఎట్టుంది నాయన? కాసేపు నిమ్మల పడ్డదా? ఆగు నాయన, ఆగా చేయి కడుక, నేను తినిపిత్త పట్టు, నేను తినిపిత్త పట్టు.
నాన్న
తిన్నాన తిను తినయ్యా. ఇదే బాగానే బాగా పడుతాడు అయ్యా.
నాన్న నైట్ నా కల్లోకి ఎవరో తెల్ల వేసుకొని వచ్చి,
బాగా వెళ్తూరు వచ్చిందా?
అవును నాన్న, ఇట్లా నన్ను చేతులతో ముట్టుకున్నట్టు అనిపించింది నాన్న.
ముట్టుకున్నాడా?
అవును నాన్న,
అతడేమో ఇక ఫోన్ చేస్తా ఆగయ్యా.
చెయ్యి నాన్న.
హలో ఆయా, కాసేపు రాయా మా ఇంటికి ఒక్కసారి. సరే.
అంకుల్.
అబ్బా నా కొడుకు కాసి నయమైంది కూడా అయ్యా. మీ దేవుడు మంచి దేవుడు నాయన.
హాయ్ మిల్కీ,
కాసి మళ్ళీ ప్రార్థన చెయ్య.
నీల్,
మిల్కీ బాగున్నావా? ఎలా ఉంది?
బాగున్నా నీల్.
Wow, praise God.
చాలా రోజుల తర్వాత.